శ్రీ రంగనాథ ramayanam. ఋష్యమూకంబునన్ ఇనజున్ చేపట్టి వశ్యతన ఒక కోల వాలిన్ తూలించి సీతకై చెలపట్టి సేతువును గట్టి పాతక దశకంఠున్ పదితలలు గొట్టి సీతతోన్ కూడి ఆశ్రిత లోక పారిజాతంబు వనచర జాతంబు గొలువ ఇంద్రాది వినుతుడై ఏతించి రామచంద్రుడు నిజ పూజ్య సామ్రాజ్యలక్ష్మిన్ పాలించుచున్నాడు. ప్రజలకు వేడ్కను కీలించుచును కృతకృత్యుడై అనుచును ఆరాము చరితము ఆద్యంతంబు చెప్పి నారదముని పోయెను నలినిజుపురికి. ఋష్యమూక పర్వతం వద్ద సుగ్రీవుణ్ణి తన స్నేహితునిగా చేసుకొని అతని శత్రువు అతని అన్న వాలిని పడగొట్టి సీతకై పట్టుదలతో సేతువును కట్టి పాపి దశకంఠుని పదితలలు కొట్టి సీతతో కలిసి వానరులంతా తనను సేవిస్తుండగా శ్రీరాముడు ఇంద్రాది దేవతలచే నమస్కరింపబడి అయోధ్యకు వచ్చి రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు అని నారదుడు తెలిపి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు.